విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు ఉపాధ్యాయులు గత ప్రభుత్వం ప్రాంతాల్లో బాత్రూమ్ లెటిన్ ఫోటోలు ఉపాధ్యాయులు తీసి ఆన్లైన్ యాప్లో ఉంచాలని నిర్ణయం రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకున్న నిర్ణయం పట్ల డోన్పట్నానికి చెందిన జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల పాఠశాల ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో బాత్రూమ్ లెటిన్ ఫోటోలు తీయాలంటే గంట నుంచి రెండు గంటల సమయం వృధా అయ్యేదని ఈ వృధా టైం వలన విద్యార్థులకు ఒక క్లాసును కోల్పోయే పరిస్థితి వచ్చేదని ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లెటిన్ బాత్రూమ్ ఫోటోలను ఆన్లైన్లో పెట్టే విధానాన్ని రద్దు చేయడం చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు పాఠశాలలో టాయిలెట్స్ టీచర్స్ ఫొటోస్ తీయడం అనేది మాకు ఇసినా తీయకుండా మేము టాయిలెట్స్ ఆయాలు ఉన్నారు కాబట్టి అవి పరిశుభ్రంగానే ఉంటాయి మాకు ఒక గంట సమయము టాయిలెట్స్ ఫోటోస్ టాయిలెట్స్ వాషింగ్ బేసిన్స్ అవన్నీ తీయడానికి ఫొటోస్ అప్లోడ్ చేయడానికి గంట సమయము ప్రతిరోజు వెచ్చించవలసి ఉంటుంది తీసేసినట్టు మేము ప్రతి ప్రభుత్వానికి ప్రా మాకు దాదాపు ఫార్టీ ఎయిట్ టాయిలెట్స్ ఉన్నాయి స్కూల్లో పంతొమ్మిది వందలు చిన్న పిల్లలు ఉన్నాయి అన్ని టాయిలెట్స్ ప్రతిరోజు ఫొటోస్ తీసి వాటిని అప్లోడ్ చేయడానికి చాలా సమయం వెచ్చించాల్సి వచ్చింది ఇప్పుడు ఆ టైం ఆదా చేసుకుని మేము కేవలం అదంతా పిల్లల కోసమే ఉపయోగించగలుగుతున్నాం కాబట్టి మాకు ఈ హర్షండి నా పేరు కంచన్న రోజారానండి నేను లోన్ దేసుకు పనిచేస్తున్నాను స్కూల్ వచ్చిన మాకు టాయిలెట్ ఫోటోస్ తీసే డ్యూటీ ఉండింది దానివల్ల చాలా ఇబ్బంది పడే వాళ్ళము ఒక పీరియడ్ అంతా వేస్ట్ అయ్యేది ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ యాప్ను తొలగించడం జరిగింది దీనివల్ల మేమంతా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము ఎందుకంటే టాయిలెట్ ఫొటోస్ తీయడం అనేది ఒక టీచర్లకు పెట్టడం అనేది మాకు కొంచెం ఇబ్బంది కలిగించింది దాన్ని తీసేయడం వల్ల అందరం కూడా విద్య అంటే ఉపాధ్యాయ లోకానికి మేము లోకేష్ గారికి కృతజ్ఞత సుకన్య నేను ఫిజికల్ సైన్స్ టీచర్గా తెప్పి గర్ల్స్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను ఈ ఐఎంఎంఎస్ యాప్లో బాత్రూమ్స్ వాష్రూమ్స్ ఫొటోస్ తీయడం తీసేయడము మాకు ఎంతో హర్షదాయకంగా ఉంది ఎందుకంటే మేము టీచర్లుగా టెన్త్ క్లాస్ డీల్ చేసిన టీచర్లుగా మాకు ఇది చాలా పనితో ఒకటి ఉన్న పని ఎందుకంటే మాకు పీరియడ్ని మేము వదులుకొని ఈ పనులు చేయాల్సి వస్తుంది దానివల్ల మేము సబ్జెక్ట్ టీచర్లుగా మేము పిల్లలకి లెసన్స్ చెప్పలేక మా టైం అంతా వేస్ట్ అవుతుంది ఇప్పుడు ఆ పని తీసేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము టీచర్గా రిక్రూట్ అయినా కానీ ఈ పనులన్నీ చేయడానికి మేము రిక్రూట్ కాలేదు కాబట్టి ఈ విషయంలో మా ఈ యొక్క మాకు తొలగించినందుకు చాలా హర్షణ వ్యక్తం చేస్తున్నాం ఇంకా కంప్యూటర్ టీచర్స్ని ఇంకా ఆన్లైన్ వర్క్స్ అన్నిటికీ కూడా మాకు మాకు స్టాఫ్ని రిక్రూట్ చేస్తే ఇంకా మాకు మేము పిల్లలకి చాలా దగ్గరగా ఉండి అన్ని విషయాలు మేము చదువు విషయంలో అన్ని ప్రోత్సహించే విధంగా మేము చేయగలం థ్యాంక్ యూ నా పేరు ఝాన్సీ లక్ష్మి నేను డోన్ గర్ల్స్ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నాను ఇక్కడ మాకు ఈ గవర్నమెంట్లో బాత్రూమ్స్ ఫొటోస్ తీసేసేది తీసేది అనేది రెండు పీరియడ్ల వరకు టైం అయిపోయేది ఆ టైం అంతా మేము పిల్లల మీద పిల్లల మీద యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఇప్పుడు ఇది తీసేసినందుకు చాలా సంతోషంగా ఉంది నా పేరు జీ వరలక్ష్మి నేను డోన్ గర్ల్స్ హై స్కూల్లో సోషల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను ఈ మధ్య కాలంలో ప్రభుత్వము ఈ బాత్రూమ్స్ ఫొటోస్ తీసే అంశాన్ని సంతోషదాయకం ఎందుకంటే రెండు విద్యార్థులకు కేటాయించడానికి అనుకూలంగా ఉంటుంది ఈ విషయంలో ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తాము చాలా సంతోషంగా మేము ఎందుకంటే దీనివల్ల టీచర్స్ యొక్క వాల్యూల్ టైం చాలా అయిపోతుంది పెద్ద పెద్ద స్కూళ్ళల్లో బాత్రూమ్స్ టాయిలెట్స్ సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు దాదాపు వన్ అవర్ టైం పట్టేది ఇప్పుడు ఆ టైం అంతా నిండిందుకు మేము దాని విద్యార్థుల కోసం నియోజకము ఈ అవకాశం ఇచ్చిన చాలా క్యాన్స్ అయ్యింది మా టిచ్చారు కూడా నమస్తే అండి నా పేరు సుకన్య సోషల్ సైన్స్ టీచర్గా అని చెప్పి హెల్త్ గర్ల్సే స్కూల్లో వర్క్ చేస్తున్నాను ఇదివరకు మేము టైంఎంఎస్ యాప్లో వాత్రూమ్స్ ఫొటోస్ కానీ వాషింగ్ మిషన్స్ ఫోటోస్ తీయడానికి మేము టెన్త్ క్లాస్ చేస్తున్నాం చిన్న మాకు అవి తీయడంతో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ టూ టూ అవర్స్ దాకా టైం వేస్ట్ అయ్యింది ఆ టైంలో మేము ప్రతిరోజు ప్రతి టీచర్ మాకు ఆ పని అప్పజెప్పడం వల్ల మా క్లాసులు మిస్ కావడం వల్ల ఆ సిలబస్ని కంప్లీట్ చేసుకోలేక ఆ వాష్రూమ్స్ దగ్గర ఫోటోస్ తీసుకుంటూ ఒక్కొక్కసారి అవి అప్లోడ్ కాకుండా ఒక్కొక్కసారి ఐఎంఎం యాప్ కూడా సరిగా పని చేయకుండా మాకు చాలా టైం వేస్ట్ ఆఫ్ టైం అయిపోయింది యాక్చువల్గా మేము రిక్రూట్ అయినది యాజ్ అ టీచర్గా పిల్లలకి చదువు చెప్పడానికి రిక్రూట్ అయ్యింది కానీ ఈ విధంగా పనులు చేయడం వల్ల మాకు చాలా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం ద్వారా ఈ యాప్ని తీసేసి మా సమయాన్ని బాగా మాకు సద్వినియోగదర్చినట్లు పిల్లలకి బాగా చదవచ్చు టైం సేవ్ చేస్తుంది ఆ పనులన్నీ తీసుకొచ్చి ఇంకా మాకు కంప్యూటర్ ఆపరే ఆపరేటర్స్ని వచ్చి ఇంట్లో మా పను పని వచ్చినవి తగ్గిస్తే మేము పిల్లలతో ఇంకా చదివించేటప్పుడు ఫీల్గా ఉండాలి థ్యాంక్